sundarakanda రెండవ భాగం లంకా విజయము. లంకానగరం ఉత్తర ద్వారానికి చేరేడు హనుమ. నవరత్నమయ సోపానాలు, అందాలొలికించు సరోవరాలు, ఎక్కడ చూసినా వీరయోధుల చేత పరిరక్షింపబడిన లంకానగరాన్ని తిలకించాడు హనుమ. ఇంతలో చెవులు చిల్లులు పడేటట్టు భయంకర శబ్దం చేస్తూ హనుమ ఎదుట పర్వతములాగా ఒక కాయం నిలిచింది. ఓరి మర్కటాధమా, ఎవడు నువ్వు? నన్ను కానక ఈ లంకలోకి ఎలా వచ్చావు చెప్పు అంది ఆ కాయం. హనుమ, నీ ప్రశ్నలకు జవాబు చెప్పుతాను. ముందుగా మనమెవరమో కొంచెం వింటాను చెప్పు. నీ శరీరాన్ని చూస్తే చాలా అందగత్తెలాగా ఉన్నావు. ఈ లంకా నగరాన్ని రావణుని ఆజ్ఞతో కాపాడు లంకాది దేవతను. అసలు నువ్వు బ్రతకాలని ఇచ్చటకు వచ్చావా? మీ వాళ్ళుంటే చెప్పేసిరా అనగా హనుమ ఇలా చెప్పాడు. నేను ఈ లంకా నగరాన్ని, ఇందు ఉన్న ఉపవనాలను చూడాలని వచ్చాను అని మృదువుగా చెప్పాడు. నా ఆన లేకుండా ప్రవేశిస్తావా అనగా, సుందరి, ఈ మాత్రము దానికి నీ అనుమతి కావాలా అనగానే లంక కోపంతో ఇదిగో తీసుకో అని హనుమను పిడికిళ్ళతో గుద్దింది. హనుమ ఆడుదుగదా అని ఒక చరుపు లంకకు చరిచాడు. దాంతో లంక నవరంధ్రాల నుంచి రక్తం క్రక్కి మూర్చపడి కొంతసేపటికి లేచి హనుమకు నమస్సులర్పించింది. అంతేకాదు, బ్రహ్మదేవుడు పూర్వం లంక ఎప్పుడు ఒక వానరుడు వచ్చి నిన్ను జయిస్తాడో అప్పుడు ఈ లంక మొత్తం ఇంకిపోతుంది, సీతాపహరణ మూలముగా రావణుడు నాశనమవుతాడు అన్న మాటలు ఇప్పుడు నాకు గుర్తుకు వచ్చాయి. ఓ వానరవీరా, నీవు హాయిగా ముందుకు సాగు అంది. హనుమ సింహద్వారం గుండా ప్రవేశించడానికి ఇష్టము లేక ప్రాకారము పైనుండి ఎగిరి రావణుని నెత్తి మీద కాలు పెట్టినట్లు లంకలో అతని ఎడమకాలును పెట్టాడు. రాక్షసులు విజృంభించి ఎంతో అట్టహాసాలతో మార్గాలన్నీ పూల వాసనలతో నింపారు. తెల్ల తామర్ల తంపరై ఆగర్తలతో ప్రాకారము గల సుందర భవనాన్ని హనుమ చూశాడు. ముందుకు సాగాడు. అనేక ధ్వనులు వినిపిస్తున్నాయి. గుర్రాల హేషారావాలు, మతపటేనుగుల ఘీంకారాలు. రాక్షస వేద విధులు గావించు ఉదాత్తనుదాత్త స్వరిత స్వాధ్యాయాలను ఆనందంగా వింటూ ముందుకు సాగి అక్కడ సుర సిద్ధ సాధ్య కిన్నెర కింపురుష మహేంద్రాది బృందారక మదాపహారి, హే లంకానాయక జయము జయము అను రావణుని స్తోత్రాలు గావించు వారిని చూచి
సీతాన్వేషణతో రావణ అంతఃపురంలో కాలుంచాడు మన హనుమంతుడు. అచ్చట రాక్షస జడదారులు, శిరోముండనములు, ఎడ్లు తోలు దాల్చిన వారు, దిగంబరులు, పిడికిలి నిండా దర్భలు దాల్చిన వారు, రావణుని జయము కోరి హోమాలు చేయువారు, ఒక కన్నువారు, ఒక చెవివారు, లంబస్తనులు, భయంకరులు, పొట్టివారు, పొడుగువారు, దండ పరిఘ ఆయుధదారుల్లో హనుమ సీతాన్వేషణ గావించాడు. లోకాల్లో గల పాపాలు రూపుమాపే చూపరి చల్లగా చంద్రభగవానులు సరిగా ఆకాశం మధ్యకి వచ్చాడు. అతన్ని చూసి సాగరుడు ఆనంద తరంగాలతో గంతులేస్తున్నాడు. ఆలమందలో ఆంబోతులాగా, మందరగిరిపై శ్రీలక్ష్మిలాగా, రచిత పంజర హంసలాగా, మందర పర్వత గుహలో మృగరాజులాగా, మదగజాన్నధిష్ఠించు మహావీరునిలాగా కనిపిస్తున్నాడు హనుమంతుడు. వాడి కొమ్ములున్న వృషభరాజులాగా, బాగా ఉన్నత శిఖరాలతోనున్న మహాపర్వతములాగా, దంతాలకు సువర్ణం తొడిగిన మదగజములాగా కళాపూర్ణుడై చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. గిరిసానువులో ఉన్న సింహము వలె, యుద్ధాన గజేంద్రుని వలె, రాజ్యాభిషిక్తుడైన మహారాజు వలె ఎంతో సంతోషోత్సాహాలతో ఉన్నాడు. అంధకారం మాయమై ఆనందం చిందులు వేసింది. చెవులు కింపైన సామగానామృత నాదము వీనుల విందు చేస్తుంది. మగలు చేరువకు మదవతులు మందమంద గమనాలతో చేరుతున్నారు. భయంకర రాక్షస వీర విహారాలు విస్తరిల్లుచున్నాయి. మహావీరుడు హనుమ మద్యపాన మత్తులను త్రాగి సర్వము మర్చిన వారిని, బాగా జనముతోనున్న స్థలాలను, రథగజ తురగ పదాతి దళాలు అతి జాగ్రత్తగా ఉన్నవి. మహావీరులు పరస్పరము భుజాలకు భుజాలు రాసుకున్న వారిని, జబ్బలు చరిచే వారిని చూశాడు. నగరాన్ని వీడి తమ భవనాలకు వెళ్ళిన వీర రాక్షసులు వచ్చే పతికి ఎదురేగి లోనికి ఆహ్వానించే పవిత్ర చరిత్రలు, భర్తలు ఆలస్యానికి నిట్టూర్పులు నిగూడిస్తూ ఉన్నవారు, కుశాగ్రబుద్ధులు, సౌందర్యవతులు, వికృతాకారులు, వీర విహారం విచ్చలవిడిగా గావించే వారిని హనుమ చూశాడు. గగనాన చుక్కల్లాగా పవిత్ర చరిత్రలు, భర్తల కౌగిళ్లలో కొందరు, చంద్రుని వంటి చల్లని తెల్లని మందహాసముతో భర్తలను మురిపించేవారు కొందరు, చిరునవ్వులు పువ్వులు రువ్వుతూ ఓరచూపుల వయ్యారి భామలను హనుమ చూశాడు. అంతఃపుర ప్రాకారాలలో ఉన్న స్వర్ణ భవనాలు కుంభకర్ణ, విభీషణ, ప్రహస్త, మహోదర, మహాపార్శ్వ, విరూపాక్ష, విద్యుజ్జిహ్వ, విద్యున్మాలి, శుక, సారణ, జంబుమాలి, సుమాలి, రశ్మికేతు, సూర్యశత్రు, వజ్రకాయుధాది మహారాక్షస వీరుల భవనాలన్నీ వెతికాడు. అందరూ అతి జాగరూకులై ఉన్నారు. రావణుని ప్రాసాదానికి వెళ్ళాడు. ఇక్కడతో లంకా రాక్షసిని సాధించిన విజయము పొందిన హనుమంతుని కథ సమాప్తం. తదుపరి రావణ అంతఃపురము, పుష్పకము.